Hero Allu Arjun తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. సినిమాకు రియల్ లైఫ్కు కూడా తేడా తెలుసుకోవడం లేదు. అందుకే పీకల్లోతు కష్టాల్లోకి కూరుకుపోతున్నాడు. అందరికీ టార్గెట్ అవుతున్నాడు. ఇది అతని స్వయం కృతాపరాధమే. తాను ఇంకా సినీ ప్రపంచంలోనే ఉన్నానని అనుకుంటున్నాడు. దాని నుంచి బయటకి రావడం లేదు. అందుకే తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. సినిమా వేరు, రియల్ లైఫ్ వేరు. సినిమాలో స్క్రిప్టు హీరోకు అనుకూలంగా ఉంటుంది. అతను దొంగ అయినా స్మగ్లర్ అయినా అతనిదే పైచేయి అవుతుంది. ఎవరినైనా కంటి చూపుతో మట్టి కరిపిస్తాడు. ఎన్ని నేరాలు చేసినా బయట తిరుగుతాడు. పోలీసులకు సవాల్ విసురుతాడు. కాకీలపై చేయి చేసుకున్నా ఏమీ కాదు. కోర్టులు కూడా అతనికి అనుకూలంగానే తీర్పులిస్తాయి. ఎందుకంటే అది సినిమా. హీరో కోరుకున్నట్టుగా స్క్రిప్ట్ ఉంటుంది. అతను ఎక్కడా తగ్గాల్సిన పని ఉండదు. కానీ ఇది రియల్ లైఫ్. allu arjun సినిమాల్లో జాతీయ స్థాయి హీరో కావచ్చు. నిజ జీవితంలో కూడా అలాగే అనుకుంటున్నాడు. తాను ఎలా చేసినా ఏం చేసినా సమాజం యాక్సెప్ట్ చేస్తుందని అనుకుంటున్నట్టుంది. అందుకే పోలీసులు రావద్దన్నా సినిమా థియేటర్కు వెళ్ళాడు. అది కూడా ఒక ర్యాలీగా అడుగుపెట్టాడు. అభిమానుల సంద్రం చూసి తన రేంజి ఇది అని మురిసిపోయాడు. కానీ దానివల్ల ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయాడు. తొక్కిసలాట జరిగితే హీరో రేంజ్కి ఆ మాత్రం ఉండాలని అనుకున్నట్టుంది. కానీ ఏకంగా ఒక అభిమాని ప్రాణాలు పోతాయని అనుకోలేదు. అలా జరిగిందని తెలిసి థియేటర్ నుంచి వెళ్ళిపోకపోవడం మరో తప్పు. ఒక హీరోగా సినిమాలో స్పందించినట్టయినా స్పందించాల్సి ఉండే. అదే రాత్రి ఆసుపత్రికి వెళ్ళి పరామర్శిస్తే సరిపోయేది. కానీ అది కూడా చేయలేదు. దానివల్లే అతన్ని హీరో నుంచి జీరో చేసింది. ఈ విషయంలో బన్నీ వర్షన్ ఏదైనా ఉండొచ్చు. కానీ సగటు అభిమాని కూడా దీన్ని తట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత సక్సెస్ మీట్లో సీఎం revanth reddy పేరు మర్చిపోవడం ఇంకా పెద్ద తప్పు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి పేరునే మర్చిపోవడం అంటే అది చిన్న విషయమేమీ కాదు. సామాన్యులే ఎవరైనా ఎదుటివారు తమ పేరు మర్చిపోతే తట్టుకోరు. అలాంటిది ఒక సెలబ్రిటీ తన పేరు మర్చిపోతే సీఎం స్థాయి వ్యక్తి ఎలా తట్టుకుంటాడు? సినిమాల్లో అయితే హీరో సీఎం పీఎంలను కూడా ఢీకొట్టవచ్చు. కానీ ఇది రియల్ లైఫ్. అధికారంలో ఉన్నవారితో పెట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. బన్నీకి ఇది అర్థం కాలేదు. టైం వస్తే రాజకీయ నాయకులు తామేంటో చూపిస్తారు. బన్నీ విషయంలో ఇదే జరిగింది. అరెస్టు తర్వాత అయినా ఐకాన్ స్టార్కు విషయం ఇంకా అర్థం కాలేదు. బెయిల్ ఒకే రోజులో దక్కించుకోవడం తన హీరో లక్షణం అనుకున్నారు. సినీ ఇండస్ట్రీ అంతా తన ఇంటికి తరలి రావడంతో తనకు తిరుగులేదని అనుకున్నారు. ఇది అవతలి వారి ఇగోను మరింత రెచ్చగొట్టడమేనని తెలుసుకోలేకపోయాడు. అందుకే సీఎం ఏకంగా అసెంబ్లీలోనే ప్రకటన చేయాల్సి వచ్చింది. కనీసం ఇక్కడైనా allu arjun తన రియల్ లైఫ్ ఏంటనేది తెలుసుకోవాల్సింది.
హీరో ఖాన్ అర్థం చేసుకోలేకపోయారు. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఏదో కవర్ చేయడానికి ప్రయత్నించారు. అవతలి వారి ఈగో ఊరుకుంటుందా? పోలీసులంతా రంగంలోకి దిగారు. ఎస్ఐ నుంచి డీజీపీ దాకా ప్రెస్ మీట్లు పెట్టి మరీ హీరోను విలన్ చేశారు. ఇప్పటికైనా బన్నీ నేల మీదికి రావాలి. సమాజంలో తన పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి. సినిమాల్లో పాత్రలు వేరు, రియల్ లైఫ్లో పాత్రలు వేరని గ్రహించాలి. కొన్నిసార్లు తగ్గకపోతే నష్టం తనకేనని తెలుసుకోవాలి.